హాయ్ అందరికీ. ఈరోజు మనం సాఫ్ట్వేర్ క్వాలిటీ అష్యూరెన్స్ అంటే క్యూఏలో రాబోతున్న ఒక భారీ మార్పు గురించి మాట్లాడుకుందాం. ఇది కేవలం కొత్త టూల్స్ గురించి కాదు, అసలు మన ఆలోచన విధానమే పూర్తిగా మారిపోబోతోంది. కోడ్ రాయడం నుండి ఏఐతో వ్యూహాలు రచించడం వైపు మనం ఎలా ప్రయాణిస్తున్నామో చూద్దాం. పదండి, మొదలు పెడదాం. చూడండి, ఈ ఒక్క వాక్యం, ఇదే మన ఇవాల్టి చర్చకు గుండెకాయలాంటిది. ఇంతకుముందు మన ఫోకస్ అంతా ఎలా చెయ్యాలి అనే దానిమీదే ఉండేది. అంటే మరిన్ని టెస్ట్ Scripts ఎలా రాయాలి అని. కానీ భవిష్యత్తులో మన ఫోకస్ ఏమిటి అనే దానిమీద ఉండబోతోంది. అసలు మనం ఏం సాధించాలనుకుంటున్నాం, మన ఉద్దేశం ఏంటి, ఆ ఇంటెంట్ని సరిగ్గా డిజైన్ చేయడమే కొత్త మంత్రమన్నమాట. సరే, మరిన్ని Scripts రాయడం అనేది పాత పద్ధతైతే కొత్త పరిష్కారం ఏంటి? సమాధానం AI agents. అయితే ఈ మార్పు రాత్రికి రాత్రి రాదు. ఇది ఒక మూడేళ్ల ప్రయాణం. దాన్ని మనం మూడు దశలుగా చూద్దాం. ఈ టైం లైన్ మన ప్రయాణాన్ని చాలా స్పష్టంగా చూపిస్తుంది. చూడండి, రెండు వేల ఇరవై నాలుగులో ఏఐ మనకు ఒక అసిస్టెంట్ లాగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు వచ్చేసరికి అది కొన్ని పనుల్ని సొంతంగా చేయడం మొదలుపెడుతుంది. ఇక రెండు వేల ఇరవై ఆరు కల్లా అది పూర్తిగా డ్రైవింగ్ సీట్లోకి వస్తుంది. ఇప్పుడు ఈ ఒక్కో దశ గురించి కొంచెం వివరంగా తెలుసుకుందాం. ఓకే, మొదటి దశ ట్వంటీ ట్వంటీ ఫోర్. ఇక్కడంతా మన కంట్రోల్లోనే ఉంటుంది. అంటే బాస్ మనమే. క్యూఏ ఇంజనీర్లు Scripts రాస్తారు, ఏం చెయ్యాలో నిర్ణయిస్తారు. మరి ఏఐ ఏం చేస్తుంది? అది ఒక సూపర్ స్మార్ట్ కో పైలట్ లాగా పనిచేస్తుంది. మనకు కావలసిన కోడ్ జనరేట్ చేసి ఇవ్వడం, టెస్ట్ కేసుల డ్రాఫ్ట్ తయారు చేయడం లాంటివి చేసి మన పనిని చాలా వేగవంతం చేస్తుంది. కానీ ఫైనల్ డెసిషన్ మాత్రం మనదే. ఇప్పుడు మనం రెండో దశలోకి వచ్చాం. రెండు వేల ఇరవై ఐదులో ఈక్వేషన్ కొంచెం మారుతుంది. ఇక్కడ మనం స్ట్రాటజీ మీద ఎక్కువ ఫోకస్ పెడతాం. అంటే ఏ ఏ సినారియోలు టెస్ట్ చేయాలి, ఫెయిల్యూర్స్ వస్తే వాటిని ఎలా అనలైజ్ చేయాలి లాంటివి. అదే సమయంలో ఏఐ ఏజెంట్లు రొటీన్ పనుల్ని టేక్ ఓవర్ చేస్తాయి. టెస్ట్ రన్స్ని ఆటోమేటిక్గా షెడ్యూల్ చేయడం, ఫ్లేకీ టెస్ట్లని, అంటే కొన్నిసార్లు పాస్ అవుతూ కొన్నిసార్లు ఫెయిల్ అవుతూ మనల్ని కన్ఫ్యూజ్ చేసే టెస్ట్లని గుర్తించడం లాంటివి అవే చూసుకుంటాయి. ఇక ఇది అస్సలైన గేమ్ చేంజర్. రెండు వేల ఇరవై ఆరు నాటికి పరిస్థితి పూర్తిగా తలకిందులవుతుంది. టెస్టింగ్ ప్లాన్ చేయడం దగ్గర నుండి వాటిని అమలు చేయడం, ఒకవేళ ఏమైనా ఫెయిల్యూర్స్ వస్తే వాటంతట అవే సరిదిద్దుకోవడం వరకు మొత్తం ఏఐ ఏజెంట్లే నడిపిస్తాయి. మరి మన పనేంటి? మనం స్ట్రాటజిస్టులుగా, గవర్నర్లుగా మారిపోతాం. మనం ఇంటెంట్ను డిఫైన్ చేస్తాం, రిస్కులను అంచనా వేస్తాం, ఈ ఏజెంట్లకు సరిహద్దులు పెడతాం. అంటే మనం కోడ్ రాయట్లేదు, మనం రూల్స్ రాస్తున్నాం. సరే, ఈ టెక్నాలజీ అంతా బానే ఉంది. మరి దీనివల్ల మన ఉద్యోగాల సంగతేంటి? మన పాత్రలు ఎలా మారబోతున్నాయి? దాని గురించే ఇప్పుడు చూద్దాం.
ఈ టేబుల్ చూడండి, ఎంత స్పష్టంగా ఉందో. ఇది ఒక అప్గ్రేడ్ లాంటిది. మాన్యువల్ టెస్టర్లు ఇప్పుడు కేవలం టెస్టింగ్ చేసేవాళ్లుగా కాకుండా క్వాలిటీని విశ్లేషించే అనలిస్టులుగా మారుతారు. ఆటోమేషన్ ఇంజనీర్లు క్యూఏ ఆర్కెస్ట్రేటర్లుగా రూపాంతరం చెందుతారు. ఇక క్యూఏ లీడ్స్ పూర్తిస్థాయి క్వాలిటీ స్ట్రాటజిస్ట్స్ అవుతారు. ఇది కేవలం పేరు మార్పు కాదు, మన పనిచేసే విధానంలో, మన స్కిల్స్లో రాబోతున్న ఒక పెద్ద మార్పు. ఈ క్యూఏ ఆర్కెస్ట్రేటర్ అనే కొత్త పాత్రను ఒక మ్యూజిక్ కండక్టర్ లాగా ఊహించుకోండి. కండక్టర్ ఆర్కెస్ట్రాలోని ప్రతి వాయిద్యాన్ని స్వయంగా వాయించడు కదా, కాని ఆ సంగీతం ఎలా ఉండాలో నిర్దేశిస్తాడు. ప్రతి ఒక్కరి నుండి బెస్ట్ పర్ఫార్మెన్స్ రాబడతాడు. అదేవిధంగా క్యూఏ ఆర్కెస్ట్రేటర్ ప్రతి స్క్రిప్ట్ను రాయడు. బదులుగా ఏ ఏజెంట్ ఏ పని చేయాలో, అవన్నీ కలిసి ఒక క్వాలిటీ సింఫనీని ఎలా సృష్టించాలో డిజైన్ చేస్తాడు. ఇది హ్యాండ్స్ ఆన్ వర్క్ నుండి బ్రెయిన్ ఆన్ వర్క్ వైపు మారడమన్నమాట. ఆ ఏజెంట్ ఆర్కెస్ట్రా అంటే ఆచరణలో ఎలా ఉంటుందో చూడండి. ఒక టీంలాగా ఆలోచించండి. ఒక ఏజెంటేమో సెక్యూరిటీ గార్డ్లాగా ఎన్వైర్న్మెంట్ని ట్వంటీ ఫోర్ బై సెవెన్ కాపలా కాస్తుంది. ఇంకో ఏజెంటేమో బేసిక్ హెల్త్ చెక్స్ అన్నీ చేసేస్తుంది. ఏదైనా ఫెయిల్ అయితే దాని మూల కారణాన్ని కనిపెట్టడానికి ఇంకో డిటెక్టివ్ ఏజెంట్ ఉంటుంది. ఇలా ప్రతి ఏజెంట్కు ఒక ప్రత్యేకమైన పని, ఒక బాధ్యత ఉంటాయి. ఇవన్నీ కలిసి ఒకే లక్ష్యం కోసం పనిచేస్తాయి. సరే, ఇదంతా సక్సెస్ అవ్వాలంటే టూల్స్ మారితే సరిపోదు. మనం ఆలోచించే విధానంలోనే ఒక పెద్ద మార్పు రావాలి. ఆ కొత్త మెంటల్ మోడల్ ఏంటో చూద్దాం. ఇదే చాలా చాలా ముఖ్యమైన విషయం. ఈ ఏఐ ఏజెంట్లు చాలా పవర్ఫుల్. వాటికి ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం చాలా ప్రమాదం. వాటిని మన టీంలోని ఒక ట్రైనీ ఇంజనీర్లాగా చూడాలి. వాళ్లకి ఖచ్చితమైన రూల్స్ పెట్టాలి. వాళ్ళు ఏం చేస్తున్నారో గమనిస్తూ ఉండాలి. వాళ్లకు అవసరమైనంత వరకే యాక్సెస్ ఇవ్వాలి. అన్నిటికన్నా ముఖ్యంగా, ఏదైనా తేడా వస్తే వెంటనే ఆపేయడానికి మన చేతిలో ఒక ఎమర్జెన్సీ కిల్ స్విచ్ ఉండటం తప్పనిసరి. గుర్తుంచుకోండి, కంట్రోల్ లేని పవర్ చాలా డేంజరస్. సో ఫైనల్గా మనం గుర్తించుకోవాల్సిన అసలు విషయం ఇదే. ఇంతకుముందు మోడల్ ఏంటి? మనం పనిచేసేవాళ్ళం, టూల్స్ మనకి హెల్ప్ చేసేవి. కానీ ట్వంటీ ట్వంటీ సిక్స్ నాటికి మోడల్ పూర్తిగా మారుతుంది. మనం ఇంటెంట్ను డిజైన్ చేస్తాం, ఏఐ ఏజెంట్లు దాన్ని అమలు చేస్తాయి. మనం ఆ మొత్తం ప్రాసెస్ను పర్యవేక్షిస్తాం, అంటే గవర్న్ చేస్తాం. డిజైన్, ఎగ్జిక్యూట్, గవర్న్, ఈ మూడు పదాలు క్వాలిటీకి కొత్త నిర్వచనం. ఇంతకీ ఇదంతా ఎందుకు చేయాలి? దీనివల్ల మనకొచ్చే లాభమేంటి? సింపుల్గా మూడు విషయాలు. ఒకటి, మన ప్రొడక్ట్స్ని చాలా వేగంగా మార్కెట్లోకి తీసుకురావచ్చు. రెండు, బగ్స్ని చాలా తొందరగా మొదటి దశలోనే పట్టుకోవచ్చు. ఇక మూడోది, అన్నిటికన్నా ముఖ్యమైనది, మన ఇంజనీర్ల మీద ఒత్తిడి, బర్నౌట్ తగ్గుతుంది. ఇది కంపెనీకి, ఉద్యోగులకి ఇద్దరికీ విన్ విన్ సిచ్యువేషన్.
ఈ విశ్లేషణను ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. మెషీన్లు మనం చెప్పింది చెప్పినట్టు తప్పు లేకుండా చేస్తాయి. అది వాటి బలం. కాని అసలు మనం వాటికి సరైన పనే చెప్తున్నామా లేదా అని ఆలోచించాల్సిన బాధ్యత ఎప్పటికీ మనదే. టెక్నాలజీ ఎంత పెరిగినా ఆ విచక్షణ, ఆ వ్యూహాత్మక ఆలోచన, ఆ బాధ్యత అనేవి ఎప్పటికీ మనిషి దగ్గరే ఉంటాయి. దాని ప్రాముఖ్యత మరింత పెరగబోతోంది.